అమ్మ నాన్నకి ఓకే భయపడ్డాకు భయపడుతున్నావు అదే చూసావుగా మా అమ్మ ప్యారలస్ట్ మా నాన్నేమో డబ్బు చుట్టూ తిరుగుతూ దేశాలు తిరగడమే జరిపోయింది అప్పటి నుంచి నన్ను మా అమ్మని ఆయమ్మే చూసుకునేది మనకు ఆకలిస్తే అన్నం పెట్టే వాళ్ళని అమ్మ అంటారు అదే మన అమ్మకి కూడా అన్నం పెడితే వాళ్ళనే ఆయమ్మ అంటారు సరే వన్ డే కృష్ణుడు భగవద్గీతలో అమ్మ గురించి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పలేదు చూసావా కృష్ణుడు కూడా ఏం చెప్పలేకపోయాడు అది అమ్మ గొప్పతనం కానీ మన పాయింట్ ఆయమ గురించి కదా అమ్మ గురించే చెప్పినప్పుడు ఆయమ గురించి ఏం చెప్తాడు చెప్పు కృష్ణుడు అర్థం చేసుకో అసలు మీరు ఇంత గ్రేట్ గా ఎలా అయ్యారు డాక్టర్ నన్ను తర్వాత బహుడు గానీ నాకు ఆఫీస్ లో వంద కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది ప్లీజ్ ఇంటి క్యాబ్ లో అవుతావా ప్లీజ్ ఇప్పుడా ఏ నేను మీతో ఉండకూడదా హష్ నువ్వు ఇసారి చేసినా పంజర్ కదమ్మా ప్లీజ్ జాబ్లలో సారీ నేను చాలా బిజీ కదా ఐ సీ సు అన్నడా బాయ్ ఒరే మేనేజర్ వచ్చి కృష్ణ దాసి ఎక్కడికి వెళ్ళాడని అడిగింది పోరినట్టులో చూసి ఇవ్వడానికి వెళ్ళని చెప్పారు ఇంకా అయినా చెప్ మేనేజ్ చేయాలరా అరే ప్లీజ్ రా చాలా అర్జెంట్ పని మీద ఉన్నా తర్వాత కొట్టుకుందాం అమ్మాయి ముందు కొట్టడం తప్పే చెంపలేసుకున్నా ఓకేనా ప్లీజ్ కార్లు అడ్డం తీయడరా పోయి కార్ ఇచ్చేయాలరా ప్లీజ్ వీడి మక్కలు కొట్టి మొక్కలు మొక్కలు एक्सक्यूज मिस स्पेषल कस्टमल कष्टन

ఫుడ్ కాదు నువ్వు నువ్వు కనిపించలేదు మేడం మీరు మార్నింగ్ ఫుడ్ ఏం చెప్తారు స్పార్క్ లాగా పని చేయమంటారు స్పార్క్ ఎక్కడ కనిపిస్తుందా మేడం అది కాదు దాస్ మేడం ఇట్లాంటి సోది ఉంటే మీరు సిక్స్ ఓ క్లాక్ తర్వాత పెట్టుకోమన్నారు నన్ను నా పని చేసుకుని అండి హలో అట్లీస్ట్ త్రీ నాట్ టూ లో ఆర్డర్ అని చెప్తున్నారు వెళ్ళి చూసుకో ఓకే మేడం ఈ హోటల్లో నగేష్ నాగసాయి ఎంత మంది ఉన్నారు నువ్వు ఒక్కడవే ఎందుకు ఇంత లేజీగా ఉన్నావు

నువ్వు ఫార్మా లైఫ్ కంపెనీ సిఇఓ కాదు కదా నీకెవరు చెప్పారు రిసెప్షన్ అడిగితే చెప్పారు అసలు నువ్వెందుకు వెళ్ళావు ఆఫీస్కి ఇప్పుడు నువ్వు చెప్పండి నిజమేమోనని నీ హండ్రెడ్ క్రోర్స్ ప్రాజెక్ట్ ఓకే అయిందేమోనని నీకు సర్ప్రైజ్ ఇద్దామని నేను వస్తే నాకు బాగా షాక్ ఇచ్చావు కదా అది కాదు కీర్తి నేను ఒకసారి చెప్పేది నువ్వేం చెప్పకు కమ్ హియర్ రైట్ నా ఏంటి సార్ పాత సమాలు గేయాలా వాలెట్ పార్కింగ్ కూడి అమ్మ ఇది అమ్మితే చాక్లెట్ రాదు వ్యాలెట్ అంటాడు రెండు భుజాలు పైకి ఎత్తాడు పుష్పత్రి ఏంటి

అలా ఏం లేదు ఇట్స్ ఓకే కాకపోతే జస్ట్ వాంటెడ్ టు ఆస్క్ యూ వన్ క్వశ్చన్ అడగండి మీరు ఆ రోజు నైట్ నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందా ఎందుకు అడిగారు ఓ అద్దా అది నేను ఒక ఫ్యాషన్ స్టూడెంట్ ని కదా తనకి ఒక మంచి డిజైనర్ డ్రెస్ చేద్దామని అడిగాను నిజంగా దానికే అడిగారా అవును ఉంది గర్ల్ ఫ్రెండ్ ఉంది ఆ రోజు లిఫ్ట్ లో ఏం జరిగిందో గుర్తుందా ఆ రోజు లిఫ్ట్ లో ఏ లిఫ్ట్ అదే మనం చాలా తాగాం అండ్ ఐ వాస్ ఆల్ ఓవర్ యూ